Audio Jungle.
Last last.
పల్లవించవా నా గొంతులో,
పల్లవి కావానా పాటలో ప్రణయ సుధారాధా, నా బతుకు నీది కాదా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో? నీవే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పాడాలి నీ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో? నేనీనాడు పాడాలి నీ గీతిని. పల్లవించవా నా గొంతులో,
పల్లవి కానాలో
ప్రణయ సుధారాధా. Happy birthday to you. రాజు శుభాకాంక్షలు అందింతుము అభిమాన హారతి.
అందింతుము సుమాన హారతి, అందింతుము సుమాన హారతి.
అందుకమ్మి పుట్టిన రోజు శుభాకాంక్షలు అందింతుము అభిమాన హారతి పోషణ, అందింతుము అభిమాన హారతి పోషణ,
అందింతుము అభిమాన హారతి.
రండి సార్.
పోశెట్టి గారు కళానిధి ఎల్లా పోశెట్టి గారు కళామతి రాష్ట్ర స్థాయి కన్వీనర్గా ఇక్కడ వేములవాడ ప్రాంతానికి కళాకారుల గురించి ఎనలేని శ్రమ, ఎనలేని కృషి, తనకు సొంత పనులు ఎన్ని ఉన్నా తన వ్యక్తిత్వాన్ని చూసుకోకుండా తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ కళాకారుల గురించి, వాళ్ళ సాధక బాధకాల గురించి మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు కళాకారులతోనే మనకు తెలంగాణ వచ్చింది.
ఇప్పుడు కళాకారులకు పెన్షన్ రావడం లేదు. ఐదు నెలల పెన్షన్ ఆగిపోయింది. కళాకారులకు నిరాదరణ గురవుతున్నారు కళాకారులు. మన రాష్ట్ర ప్రభుత్వం కళాకారులను గురించి శ్రద్ధ వహించాలి. వారికి డబుల్ బెడ్రూమ్ కానీ, ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్సు కానీ, రైల్వేలో కూడా ఫ్రీ బస్సు ఫ్రీ టికెట్ కానీ, రైల్వేలో కానీ ఆర్టీసీ బస్సులో కానీ ఫ్రీ టికెట్ కళాకారులకు ఉండాలి. జీవో ఉన్నది కానీ దాన్ని అమలు చేస్తలేరు కళాకారులకు. కళ అంటే అనంతమైంది. కళ అంటే అనంతమైనది. జమానా సే హమ్ నహీ హై, జమానా ఖుద్ హమ్సే హై. ఒక కళాకారుడు అంటే ఒక కోటికొక కళాకారుడు, ఒక కోటికొక కవి. కళాకారుడు అంటే తమాషా కాదు, కళాకారుడు అంటే హమేష. కళాకారుడు అంటే తమాషా కాదు, కళాకారుడు అంటే హమేష.
Wow.
పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికి, మూగ నేలకు నీరందివ్వని వాగు పరుగు దేని. శస్త్రవైద్యు కత్తికి సైతంబు రక్తాశ్రు కణములొలికే నీవు కరగవేమి. శస్త్రవైద్యు కత్తికి సైతంబు రక్తాశ్రు కణములొలికే నీవు కరగవేమి. ప్రియుడు ప్రియురాలు అంటుండు.